హాకీ ఆట మొదలు కావటంతో రఘురాం, జానకి వాళ్ళందరూ కూడా పరదా ఏర్పాటు చేసుకుని ఊరి వాళ్ళతో కలిసి చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంకోవైపు ఆర్జా శ్రీను అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి రామలక్ష్మి ఖచ్చితంగా టీంని గెలిపిస్తుంది అని చాలా సంతోషంగా మొదలైన హాకీ ఆటని చూస్తూ ఉంటారు. అయితే అక్కడ శౌర్య కిడ్నాప్ అయిన విషయం ఆర్జకి శ్రీనుకి ఇంకా తెలియదు కాబట్టి రామలక్ష్మి చాలా సంతోషంగా ఆట ఆడుతోందని వీళ్ళు ఫీల్ అవుతూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అయితే నువ్వు హాకీ ఆట ఆడాలి, కానీ నీ టీం ఓడిపోవాలి, లేకపోతే నీ శౌర్య నీకు ప్రాణాలతో ఉండడు, నీ శౌర్య గుండె ఆగిపోతుంది అని వాసుదేవ్ రామలక్ష్మిని బ్లాక్మెయిల్ చేసి ఉంటాడు. దాంతో రామలక్ష్మి ఏడుస్తూ ఆట ఆడుతూ ఇక ఓడిపోతూ ఉంటుంది. అయ్యో ఏంటి ఈ రామ ఇలా ఓడిపోతోంది, ఏంటి పాయింట్లు తీసుకురావటం లేదు అని ఆద్య చాలా షాకింగ్గా తల పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అదే ఆద్య నాకు కూడా అర్థం కావటం లేదు అని శ్రీను కూడా చూస్తూ ఉంటాడు. ఇక రఘురాం జానకి కూడా అదేంటి రామ ఎలా ఆడుతోంది అని చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. రామలక్ష్మి ఏమో ఏడుస్తూ శౌర్యం తలుచుకుంటూ అలా మాటి మాటికి ఓడిపోతూనే ఉంటుంది. డాడ్ మనం చెప్పినట్లుగానే రామ ఓడిపోతోంది అని అఖిల చాలా సంతోషంగా వాసుదేవ్కి హైఫై ఇస్తూ ఉంటుంది. మరి రామలక్ష్మి బాధని ఏడుపుని గమనించేసి ఆద్య శ్రీను ఎలా శౌర్యని కాపాడతారు, ఎలా రామలక్ష్మిని గెలిపిస్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.